మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా ధనుస్సు రాశి వారైతే కనుక ఈ నెలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా సంతానపరమైన విషయాల్లో కొద్దిగా ఏదో రకమైన అసంతృప్తి కానీ ఆందోళన కానీ కలిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ వృత్తి ఉద్యోగాల్లో కూడా అలానే ఏవో రకంగా అంటే ఆకస్మిక మార్పులు, అంటే ఉద్యోగాలు పోవటం దానికన్నా కూడా ఏమైనా సరే ఆకస్మికంగా మార్పులు పొందటం అనేది. సో అప్పటిదాకా మనని ఒక ప్రాజెక్ట్ ఇచ్చి అక్కడ కూర్చోమన్న వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ సడన్గా ఇంకో చోట పడేయటం మన్ని. సో ఈ రకంగా కొంత ఇబ్బంది పడటం అనేది అయితే జరుగుతుంది. కానీ బాగా ప్రమాదం అయితే ఉండదు, బట్ ఎప్పటికప్పుడు కొద్దిగా టెన్షన్ ఉంటుంది అంతవరకు. కానీ దాని నుంచి మళ్ళీ బయటికి రావటం అనేది కూడా అదే రకంగా ధనుర్రాశి వారికి అయితే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఉద్యోగాలు ఏదైనా కానీ కొంత మనం ఇందాక చెప్పుకున్న ఒక్కోసారి ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టుగా, కానీ వేరే చోట పరాయి ప్రాంతాల్లో పనిచేస్తున్న వారికి ఇంకొద్దిగా మంచి జరగడానికి అయితే ఉంటుంది. అయితే ఈ నెలలో బాగా మనం ఏదైనా సరే ప్రముఖంగా చెప్పుకోవాల్సిన సమస్య ఏంటి అంటే కనుక ఏదైనా కానీ దీర్ఘకాలిక రోగాలు, అంటే ఇప్పుడు నాకు ఒక బీపీ ఉండొచ్చు, నాకు ఒక షుగర్ ఉండొచ్చు, నాకు ఒక హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు అంటే దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు మాత్రమే దాన్ని కంట్రోల్ చేసుకునే విధానంలో జాగ్రత్త పడండి. కొత్తగా వచ్చే అనారోగ్య సమస్యలు చాలా తక్కువ. సో మనకున్నదే రోగాన్ని కొద్దిగా హెచ్చు తగ్గులు అవటం ఉండడం అనేది ఈ నెలలో ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎక్కువ ఇబ్బంది.
ముఖ్యంగా మరి విద్యార్థులకి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా విద్యార్థులకి అయితే కనుక మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో అంటే బాగా అత్యధిక మంచి ఫలితాలని చెప్పలేము. సో ఇప్పుడు నా పాస్ మార్క్ 60 అనుకోండి, అసలు సపోజ్ లేదు నా ఫస్ట్ క్లాస్ మార్కులు 60 అనుకోండి, ఈ 60 అప్పటికప్పుడు అనుకోకుండా రాసినా కానీ వస్తాయి. కానీ నాకు ఖచ్చితంగా 90 రావాలనుకునే వాళ్ళకి కొంతవరకు పరాభవం ఉంది. సో ఓవరాల్గా నేను సక్సెస్ అవుతాను అంటే మాత్రం సక్సెస్ అవుతారు, కానీ బాగా పెద్ద పెద్ద టార్గెట్లు రీచ్ అయ్యే పరిస్థితి అయితే లేదు.
ఎవరైతే గురుగారు వివాహం ప్రయత్నాలు చేస్తుంటారో, వివాహం జరగని వారికి వివాహ యోగం ఉందంటారు?
ఇక్కడ వివాహం జరిగే యోగ్యత కూడా ప్రస్తుతం అయితే కనుక డిసెంబర్ 29 దాకా వీళ్ళకి కూడా అంత కరెక్ట్గా కనిపించడం లేదు. ఎందుకంటే వీరి యొక్క వివాహకారకుడు ఇప్పుడు ప్రస్తుతం వ్యయ స్థానంలో ఉండటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఆయన కూడా మళ్ళీ శత్రు స్థానంలో ఉండటం వల్ల. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇవాళ సంస్కృతుల్లో ఇటు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే సంబంధం మాట్లాడుకున్నాక మరి కొత్తగా ఫోన్లు చేసుకోవటం అనేది వాళ్ళు వీళ్ళు ఆ ఫోన్లు చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని సంబంధాలు పాడైపోతున్నాయి. అంటే ఆ మాటల్లో ఈ అమ్మాయి నచ్చని మాటలు ఈతనికి కనిపించడం, ఈతల్లో ఉన్న పరిస్థితి అమ్మాయికి అలా సంబంధాలు కూడా దగ్గర దగ్గర వచ్చి పోతున్నవి మనం చూస్తున్నాం ఇవాళ రోజుల్లో. సో అలా ఇద్దరు పరస్పరం మాటల్లో చెడిపోయే అవకాశాలు ఈ నెల వీరికి ఎక్కువ ఉంటాయి ధనురాశికి. సో అందుకని ఏదైనా సరే సంబంధం కుదిరాక వచ్చే ఇబ్బంది కూడా ఉంది ఈ నెలలో. అందుకని అలాంటి విషయాలు కొద్దిగా చాకచక్యంగా వ్యవహరించుకోవటం అనేది చెప్పదగిన సూచన.
అలాగే గురుగారు, ఈ ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారో, అలాగే ఎవరన్నా చేంజ్ అవ్వాలి, మాకు స్ట్రెస్ ఉంది అనుకునే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉందంటారు?
అంటే ఇక్కడ మార్పు అనేది అసలు ఆటోమేటిక్గా వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే మనం మొదట్లో చెప్పుకున్నంటే ఒకసారి అప్పటిదాకా వీళ్ళని ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్లో అక్కడ కూర్చోపెడితే మళ్ళీ సడన్గా ఇంకో చోట మార్చడం, సో అలా అనివార్య మార్పులు కూడా ఉన్నాయి. అంటే మనం తీసుకోవటం కాదు, వాళ్ళే పై వాళ్ళే మనకి ఒక మార్పు ఇవ్వటం అనేది కూడా జరగచ్చు. సో అందుకని మార్పులు అనేది జరగటం అనేది ఒకటి. అయితే ఈ ఏదైనా సరే మనం బాగా దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేద్దాం అనేది ఏదైనా అంటే అలాంటి వాళ్ళకి ఇప్పుడు చాలా అనుకూలం. సో నేను ఇక్కడ కాదు, నాకు ఈ ఊరు కలిసి రావట్లేదు, నేను కొద్దిగా దూరం వెళ్ళిపోదాము అని గత కొద్ది నెలలుగా ఎవరైనా సరే ఒక ఆలోచనతో ఉంటే కనుక ఆ ఆలోచన ఇప్పుడు సాకారం అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అలా దూర ప్రాంతాలకి అంటే విదేశాలకి వెళ్ళాలన్నా సాధ్యమవుతుంది, మనం ఉన్న చోటు నుంచి బాగా దూరం వెళ్ళి సంపాదించాలన్నా కూడా అవుతుంది. సో ఆ ఉద్యోగ విధానంలో మాత్రం కొంత అలాంటి మార్పు అయితే ఉంది.
అలాగే గురుగారు, వివాహం జరిగి ఎవరికైతే సంతానం లేదో వారికి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో అయినా?
అంటే సంతానానికి వచ్చే విషయంలో అయితే కనుక వీళ్ళకైనా కూడా అదే ఇబ్బంది ఉంటుంది. అంటే సంతానం ఏమంటాం, గర్భవతులు అవడం తేలికే కానీ బట్ అక్కడ ఒక్కోసారి నిలుపుకోవడం, ఎందుకంటే రవికుజులు ఇద్దరు కూడా అగ్నిగ్రహాలు ఈ రాశిలో ఉండటం అనేది జరిగింది. సో అందుకని ఒక్కోసారి ఈ గర్భస్రావాలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఎప్పుడైతే మనం కన్సీవ్ అయ్యామనుకున్నామో అటు వెంటనే కొద్దిగా తరచు వైద్య సంరక్షణలో ఉండటం అనేది చెప్పదగిన సూచన.
అలాగే గురుగారు, ఈ కళాకారులకి, సినీ రంగాల వారికి, ముఖ్యంగా ఈ రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుందంటారు మరి?
తప్పకుండా ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఉండటం అనేది అయితే ఉంటుంది. కానీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంతవరకు ఇబ్బంది ఉంది. అంటే అవకాశాలు దగ్గర దాకా వచ్చి కాలేకపోవటం, చివరి నిమిషంలో ఎవరో ఒకరు తనకి అడ్డుగా నిలవటం, సో తనకు రావాల్సిన ప్రయోజనాన్ని మరొకరు తన్నుకుపోవటం, సో ఈ రకంగా అయితే కనుక కొంత ఇబ్బంది అయితే కనిపిస్తుంది. కానీ కవులు కళాకారులు ఖచ్చితంగా మంచి జరుపుకోవటం అనేది ఒకటి. ముఖ్యంగా ఈ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఒక స్త్రీ అంటే ఆడవాళ్ళకైతే కనుక మగవాళ్ళ సహాయం, మగవాళ్ళకైతే కనుక ఆడవాళ్ళ సహాయం. సో అలా వేరే వారి ద్వారా ఒక మంచి మెమరబుల్గా ఉండిపోయే అవకాశం లభించడానికి కూడా ఈ నెలలో ఎక్కువగా ఉంది.
అలాగే గురుగారు, ఈ రియల్ ఎస్టేట్స్ అయినా, పెట్టుబడి అయినా, ఈ ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి మాసం అనుకూలంగా ఉందంటారా మరి?
అంటే ఈ నెలలో మొదటి 15 రోజులు ఎక్కువగా అనుకూలత అనేది కనిపిస్తుంది. సో ఈ డిసెంబర్ 15 నుంచి క్రమం క్రమంగా ఖర్చు పెరగటం, రాబడి తగ్గటం, ఈ రకంగా వ్యాపారస్తులకైతే ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక మిశ్రమ ఫలితాలే వ్యాపారస్తులకు ఎక్కువగా చెప్పాలి.
అలాగే గురుగారు, ఈ అకస్మాత్తుగా ధనలాభం అని ఇలా ఉదాహరణకి లాటరీలు తగలడం, లేకపోతే అకస్మాత్తుగా ఎవరో ఒకరు ఇవ్వడం అలాంటివి ఊహించవచ్చు అంటారా ఈ మాసంలో?
రైట్. అంటే వీళ్ళకి స్పెక్యులేషన్స్ కానీ, మీరు చెప్పే లాటరీ టికెట్లు కలగటం కానీ, లేదా అంటే మనం చెప్పే ఈ షేర్ మార్కెట్ ఇవన్నీ కూడా స్పెక్యులేషన్స్ కింద చెప్తాం మనం. సో ఈ పందాలు, జూదాలు ఇలాంటివన్నీ ఒక రకమే. సో వీటికి ఈ నెల వీళ్ళకి ఏం పెద్దగా కలిసి రాదు, కనుక వాటికి కొద్దిగా దూరంగా ఉండటమే మంచిది.
అలాగే గురుగారు, గృహయోగం ఉందంటారా మరి?
అయితే గృహానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత సానుకూలత డిసెంబర్ 14 వరకే ఎక్కువ ఉంటుంది. సో డిసెంబర్ 15 నుంచి తనకి సంబంధించిన అవకాశాలు మళ్ళీ ఏదో రకంగా వాయిదా పట్టడం, ఎందుకంటే వీళ్ళకి కూడా ప్రస్తుతం అర్ధాష్టమ శని అనేది ఒకటి నడుస్తుంది. అందుకే ప్రతి పనిలో కూడా ఎంతో కొంత జాప్యమో ఒత్తిడో ఎదుర్కోవటం అనేది కూడా జరుగుతుంది వీళ్ళకి.
అలాగే గురుగారు, ఈ విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకి విదేశ యోగం ఉందంటారా మరి?
అది ఈ విదేశీ యోగం అనేది ఉంది. ఇందాక కూడా మనం చెప్పుకున్న ఈ ఉద్యోగస్తుల గురించి చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా విదేశాలకు వెళ్ళాలన్నా కూడా సానుకూలకంగానే ఉండటం అనేది అయితే జరుగుతుంది. విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి కష్టం తప్ప మామూలుగా అయితే మంచిదే.
ఓవరాల్గా గురుగారు, ఈ మాసం అంతా వీళ్ళకి ఆర్థికంగా ఎలా ఉండబోతుందంటారు?
ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదో అవసరానికి ఆ నిమిషానికి డబ్బు లభించడం అనేది అయితే ఇబ్బంది లేదు, కానీ గొర్రెకి గొత్తిడి తోక అన్నట్టుగా మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా చివరికి వచ్చేవాడికి మళ్ళీ ఆ 10 రూపాయల దగ్గర ఆగిపోతూ ఉంటాం, ఆ 100 రూపాయల దగ్గర ఆగిపోతూ ఉంటాం. ఎప్పటికప్పుడు 100 దాటి ముందుకు వెళ్తామేమో అనిపిస్తూ ఉంటుంది, కానీ మళ్ళీ అక్కడే అది ఉండిపోతుంది. బట్ ఓకే, ఆ 100 రూపాయలు మనకి బతకడం ఇప్పటిదాకా చేత అయింది కాబట్టి ఓకే బతికేస్తాం అంతవరకే, కానీ అంతకు మించి ప్లస్ అనడానికి కొద్దిగా కష్టంగానే ఉంది.
అలాగే గురుగారు, ఈ మాసమంతా ఈ ధనుసు రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేయాలంటారు? ఒకవేళ మీరు ఏదైనా ప్రారంభించాలనుకుంటే వీరికి ఏ రోజులు మంచివి అంటారు?
తప్పకుండా వీరి నెలంతా కూడా ఎక్కువగా శివుణ్ణి పూజించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక సోమవారాలు ఎప్పుడైనా సరే శివుడికి కొద్దిగా ఏదైనా గుడిలో మరి కొద్దిగా పాలు పోసి వస్తున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. లేదంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేది నిత్యం 108 సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఆదివారము, గురువారము, శుక్రవారం వీరికి ఎక్కువగా ఉపయోగపడే రోజులు. ఇక ఈ నెలలో వీరు కూడా తేనె రంగుకు దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన.
మొత్తం మీద గురుగారు, ఈ మాసం అంతా ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.